రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer channel మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట ఒక అన్నా చెల్లెళ్ల అపురూపమైన ఆత్మీయతను కోటి సూర్యకాంతులతో మనందరి ముందు పరుచుకునేటువంటి పాట. 1968వ సంవత్సరంలో బంగారు గాజులు చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు స్వర్గంలోని అమృతాన్ని తన గళంలో నింపుకుని తన పాట ద్వారా అన్న మీద తనకున్న అనురాగాన్ని, ప్రేమని, అభిమానాన్ని ఒక్కొక్క పదంలో అమృతపు చుక్కలుగా ఆ అన్నకి అందిస్తూ పాడిన అత్యద్భుతమైన అజరామరమైన పాట. అటువంటి ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
అన్నయ్య సన్నిధిఅదేనాకుపెన్నిధి. అన్నయ్య సన్నిధిఅదేనాకుపెన్నిధి. కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి. కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి. ఒకే తీగ పువ్వులమై, ఒకే కోటి దివ్వెలమై, ఒకే తీగ పువ్వులమై, ఒకే కోటి దివ్వెలమై, చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో కన్న కడుపు చల్లగా కలసి మెలసి ఉన్నాము. అన్నయ్య సన్నిధిఅదేనాకుపెన్నిధి. కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి. కలిమి మనకు కరువైనా, కాలమెంత ఎదురైనా, కలిమి మనకు కరువైనా, కాలమెంత ఎదురైనా, ఈ బంధం విడిపోదు, ఎన్నెన్ని యుగాలైనా, ఆపదలో ఆనందంలో నీ నీడగా ఉంటానన్నా. అన్నయ్య సన్నిధిఅదేనాకుపెన్నిధి. కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి.
ఈ పాట విన్నాక ప్రతిరోజు మీ చెల్లెలో అక్కో గుర్తుకొచ్చి ఖచ్చితంగా ప్రతిరోజు ఈ పాటని వినే అన్నయ్యలు లేదా తమ్ముళ్ళు వారి పట్ల తమ అనురాగాన్ని ఖచ్చితంగా పెంచుకుంటారు. ఈ పాట విన్నాక మీ